42-43 డిగ్రీల ఎర్రటి ఎండలలో కూడా ఉండి లేనిది తిని కూడా చదవడం, నోటిఫికేషన్ల కోసం ఉద్యమం, నోటిఫికేషన్లు పడిన తర్వాత రిజల్ట్ కోసం ఉద్యమం, రిజల్ట్ వచ్చిన తర్వాత అవకతవకల మీద ఉద్యమం, ఉద్యమానికి తలొగ్గకపోతే చివరికి కోర్టు మెట్లెక్కి మొన్ననే నిరుద్యోగ యువత సాధించుకున్న విజయం మీరు చూశారు. ఇంతకుముందు ప్రసన్న గారు చెప్పినట్టుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రెష్ నోటిఫికేషన్ పెద్దగా వేయలే. ఇప్పుడు గ్రూప్ 1 ఏ ఎగ్జామ్స్ కోసం అయితే నోటిఫికేషన్ ఇస్తామని చెప్తున్నారో ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం జీవో నంబర్ 55 ప్రకారంగా 503 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారు. వీళ్ళు 64 ఉద్యోగాలు కొత్తవి కలిపి మళ్ళీ జీవో నంబర్ 29 ప్రకారంగా నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నియామకాలలో ఒకటే సెంటర్లో ఎంతమందికి ఎట్లా మార్కులు వచ్చినాయి, ఎట్లా అవకతవకలు జరిగినాయి, ఈ తొందరలో ఎట్లా 10 సంవత్సరాల కాలం పాటు చదువుకున్న విద్యార్థి కళ్ళల్లో మట్టి కొట్టిందో కోర్టు వేసిన మొట్టకాయలే సజీవ సాక్ష్యం. ఆనాడు ఇంతకుముందు చెప్పినట్టుగా ఆనాడు ఆ ప్రభుత్వాన్ని గద్దె దించినటువంటిది ప్రజలలో అతి ముఖ్యమైన పాత్ర పోషించిన వాళ్ళు నిరుద్యోగ యువత. ఎవ్రీ 6 మంత్స్ కోసం సమీక్షిస్తాం, డిపార్ట్మెంట్ల వారీగా ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయో బయట పెడతాం, వెంటనే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు ఇస్తాం, భర్తీ చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికిన ప్రభుత్వం ఇవాళ ఎక్కడ 2 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కనే ఉంది తప్ప ఇప్పటి వరకు ఆ ప్రయత్నం జరగట్లేదు. వాళ్ళ రాజకీయాలు చేసుకోవడం కోసం సరిపోతుంది తప్ప ఇచ్చిన హామీల ప్రకారంగా ఎక్కడ కూడా ఆ సమస్యలు పరిష్కరించిన సోయ్ ఆ కన్సర్న్ ఉన్నట్టుగా లేదు. కాబట్టి నేను అశోక్ షుగర్ పేషెంట్, పాప షుగర్ పేషెంట్, గతంలోనే అనేక సార్లు నిరుద్యోగ యువకులతో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన బిడ్డ. ఆయన 6 రోజులు అవుతుంది ఇలా బ్లడ్ శాంపుల్ తీయనీయకపోతే, గ్లూకోజ్ కూడా ఎక్కనీయకపోతే నీ కిడ్నీలు ఖరాబ్ అయిపోయేటువంటి ఆస్కారం ఉంది, నీ ప్రాణానికే ముప్పొచ్చేటువంటి ఆస్కారం ఉంది. అందరు కూడా దసరా సెలవులకు ఇంటికి పోయిండ్రు. నీ శక్తి అయితే ఉందో, నిరుద్యోగ యువత ఏవైతుందో వాళ్ళంతా గ్రామాల బాట పట్టింది. కాబట్టి ఇది సరైన టైం కాదు, నీ ఆరోగ్యాన్ని కాపాడుకో, బతుకుండి బలసాగు తినవచ్చు, బతుకుండి కొట్లాడాలి తప్ప మనం ఇట్లా చేయొద్దని చెప్పి వారు కన్విన్స్ చేసినాం. వారి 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 సతీమణి కూడా మాతో పాటుగా మాట్లాడింది. నేను ఒకటే మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, అశోక్ లక్షలాది మంది నిరుద్యోగ యువకుల కోసం ఇప్పటిదాకా ఏ ఉద్యమాలు చేసిండో, మొన్నటి కోర్టు మెట్లు ఎక్కే దాంట్లో కూడా ఆయన సహాయ సహకారాలు ఎట్లా ఉన్నాయో.